హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వీడియో ఓపెన్ చేయగానే ఇది చూపిస్తుంది ఏంటి, నోరంతా మాకు చాలా మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనుకోండి. మిర్చి బజ్జీలు, ఆలు బజ్జీ, దొండకాయ పకోడీ అయితే చేస్తున్నాను. అయితే దొండకాయ పకోడీ చేయడానికి దొండకాయలు కొంచెం అన్విత్కి టైం అవుతుంది కట్ చేయడం. ఇక అవి దొండకాయలు కట్ చేయడం చాలా సేపు పడుతుంది కాబట్టి అవి ఎక్కువ కట్ చేయలేకపోయి లాస్ట్ కొన్ని అవుతున్నాయి. సాయంత్రం ఎట్లాగో పకోడీ చేద్దాం అనుకున్నా కదా, అదే బజ్జీలు చేద్దాం అనుకున్నా కదా, వాటిలో పిండి మిగిలితే ఎట్లాగో ఉల్లిగడ్డలు కూడా రేట్ ఎక్కువ కదా, లేవు, దొండకాయ పకోడీ వేస్తే బాగుంటుంది అన్నట్టుగా వేసిన. నేను అంతకుముందు ఒకసారి కార్న్ఫ్లోర్తో చేసిన, బాగా వచ్చింది, మంచిగా చాలా బాగుంటుంది. సో అయితే ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసిన, మంచిగా సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే ఒకసారి మీరు ట్రై చేయండి, దొండకాయ పకోడీ సూపర్ ఉంది. అయితే నేనేమేమి తీసుకున్నా అంటే పకోడీకి పిండి, శనగపిండి, కార్న్ఫ్లోరు, కొద్దిగా బియ్యపిండి. శనగపిండి ఎక్కువ తీసుకున్నా, కార్న్ఫ్లోర్ ఒక గుప్పెడంత తీసుకున్నా, బియ్యపిండి ఒక గుప్పెడంత. గుప్పెడంటే ఇట్లా చేయితో ఒక పిరికెడు పట్టుకొని తీసేసుకున్నా అందాదుగా. సో కొద్దిగా ఓం అయితే తీసుకున్నా, కొద్దిగా జీలకర్ర, కొంచెం తినే సోడా, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసుకున్నా. మా యాజ్ టీజ్గా అందరికీ బజ్జీ చేయడం వచ్చు. సో నేను నా స్టైల్ ఎట్లా చేస్తాను అన్నది మీకు చూపిస్తున్నా. మళ్ళీ ఇందులో స్పెషల్ ఏంటంటే మిర్చి బజ్జీని గ్లాస్లో వేసి మిర్చీలు వేసాను. సూపర్ బాగుంది, మంచిగా కొంచెం ఈజీ ప్రాసెస్ లెక్క ఉంది. అంటే కొంచెం కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి అట్లా బాగుంటుంది. ఎందుకంటే ఇట్లా గిన్నెలో ఇట్లా పెట్టే బదులు గ్లాస్లో ముంచి మంచిగా తీస్తే ఈజీగా అనిపించింది. ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అంతకుముందు యూట్యూబ్లలో ఫేమ్ అయింది కదా, ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా అన్నట్టుగా ట్రై చేసిన. చూసారా, మంచిగా ఉండలు లేకుండా ఫస్ట్ కలుపుకొని మొత్తం అంతా, తర్వాత కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. సో కొద్దిగా అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం పేస్ట్ అయితే లేదు. అమ్మో అల్లము, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు అయితే బీభత్సంగా రేటు పెరిగిపోతున్నాయి. మొన్నటిదాకా టమాటా ఉండే, ఇప్పుడు అల్లము ఉల్లిగడ్డ రేట్లు అయితే అసలు కేజీ అల్లము 250 రూపాయలు, అల్లం ఎల్లిపాయ 250 రూపాయలు ఏమో సంథింగ్ ఎంతో చెప్తాను. వామ్మో అంత రేటు ఉంటే ఎట్లా తినగలుగుతాం మనం. సో చూడండి, ఇది పచ్చిమిర్చి, ఆలుగడ్డలు, దొండకాయలు అయితే కొన్ని తీసుకున్నా. వాటిని మంచిగా సన్నగా తరుగుకోవాలి దొండకాయలని. మన ఉల్లిగడ్డలు ఎట్లా తరుగుకుంటామో అట్లా. ఆలుగడ్డలు యాస్టీస్గా తెలుసు కదా, బజ్జీకి రౌండ్ షేప్లో సన్నగా తీసుకున్నా. ఇంకోటి వచ్చేసి మిర్చీలు మొత్తం ఘాట్లు పెట్టేసుకొని దాంట్లో మసాలా కిందకి ఏం తీసుకున్నా అంటే నేను జీలకర్ర, ధనియాలు, అది పొడి నా దగ్గర ఉంది సపరేట్గా. ఆ పొడిలో కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకొని పెట్టేసుకున్న మసాలా. బాగుంది, చాలా బాగుంది, మంచిగా టేస్ట్గా వచ్చినాయి. కాకపోతే ఆ మిరపకాయలు అసలు ఎప్పుడు కారం ఉండవు, కొంచెం కారం అనిపించినాయి. కొద్దిగా చింతపండు వేస్తే బాగుండు అనిపించింది, ఎందుకంటే పులుపుకి కారం అంత ఉండదు కాబట్టి. ఉల్లిగడ్డలు అయితే ఎంత 50, 100కి 2 కిలోలని అమ్ముతాను, కానీ మనకు టీవీలో అయితే 60-70 రూపాయలని చూపిస్తాను. మరి ఇంటి ముందుకైతే మొన్నటిదాకా 50కి అట్లా ఇస్తానని అరుగుతూ ఉంటారు కదా, అట్లా వినిపించింది. సో మరి ఇప్పుడు ఎట్లుందో రేట్, ఇంకా వస్తలేరు ఈ మధ్య. రేటు బాగా అయ్యేసరికి ఎవరు కొంటారండి అమ్మో. కొనేటోళ్ళు కొనుక్కుంటారు, వేసుకునేటోళ్ళు వేసుకుంటారు, కానీ నాకైతే అసలు మస్తు అట్లా రేట్ ఎక్కువ ఉంటే నేను అసలు వాడనే వాడను. నేను నా దగ్గర ఇప్పటి వరకు ఉన్న ఉల్లిగడ్డలు మా ఇంటికాడ నుంచి మా డాడీ ఉల్లిగడ్డలు కిరాయి ఇస్తాడు కదా, అక్కడ బస్తా ఉంటే ఏమన్నా ఇస్తారు. అందులో మనం మంచి మంచివి తీసుకొని మంచివి లేని అన్నీ పడేస్తే అయిపోద్ది. మంచి మంచి అన్నీ తీసుకున్నాం అప్పుడు అయితే ఎప్పుడు తెస్తూనే ఉంటాడు. అందులో నుంచి కొన్ని నేను తీసుకొచ్చుకున్నా, కొన్ని ఏంటి చాలానే తీసుకొచ్చుకున్నా, ఒక 2-3 కిలోల పైనే తెచ్చుకున్నా. అవి నాకు ఇప్పటిదాకా ఉన్నాయి, రాఖీ నుంచి ఇప్పటిదాకా మంచిగా చాలా రోజులు వచ్చినాయి. చూసారా, నేను గ్లాస్ది చెప్పాను కదా బజ్జీ, అదిగోండి గ్లాస్ బజ్జీ. అట్లా డిప్ చేసి మంచిగా పొడుగు గ్లాస్ తీసుకోవాలి, ఎందుకంటే మనం మిర్చి సైజుని బట్టి గ్లాసు కూడా తీసుకోవాలి. ఫస్ట్ కొంచెం అట్లా భయం వేసింది, కాకపోతే వేస్తా అంటే మంచిగానే అనిపించింది. చూడండి నెక్స్ట్ది అట్లా రాలేదు, బూందీ పడలేదు సైడ్కి, మంచిగా వచ్చేసింది. మంచిగా నూనె బాగా కాగిపోయింది, ఉట్టినే ఎర్రగా అయిపోయినాయి. అట్లా కాగకుండా కొంచెం తక్కువ కాగితే అయిపో, కానీ నేను నూనె కొంచెం ఇది ఏంటంటే కొంచెం పల్చగా ఉంటాయి ఈ పాత్రలు, తొందరగా కాగిపోయిద్ది నూనె. సో కొంచెం మందంది తీసుకుంటే నూనె కొంచెం లేటుగా కాగుతుంది, మంచిగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచితే సరిపోయిద్ది. సో చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాడు. అవి ఈ ఒక్క వీడియో మా ఆయన తీసిండు. ఎంతసేపు అడగంగా అడగంగా అది ఇట్లా గ్లాస్లో ముంచి అందులో వేయాలంటే కష్టం, వీడియో అటు ఇటు ఎట్లా తిరుగుతుంది, రా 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 అనంగా వచ్చి వీడియో తీసిండు. అయితే ఇది ఈవినింగ్ పూట స్నాక్స్ కిందకైతే పిల్లలకి చేశాను, మంచిగా వచ్చినాయి. పిల్లలు మంచిగా ఇష్టంగా ఆలు బజ్జీ తిన్నారు. అయితే నేను ఫ్రై అయినాక తీసే క్లిప్ మిస్ అయిపోయిందండి, అది అసలు ఎక్కడుందో కూడా దొరకట్లేదు. సో మొత్తానికైతే ఇదిగోండి బజ్జీలు సవి ఒక ప్లేట్లో వేసి అయితే మీకైతే చూపిస్తున్నా. ఇటువైపు వచ్చేసి దొండకాయ పకోడీ, ఆలు బజ్జీలు, ఇంకొచ్చేసి మిర్చి బజ్జీ. టిల్లు వాయిస్ పెడదామంటే పక్కన మ్యూజిక్ వస్తుంది, అందుకే వాయిస్ తీసేసాను. మా టిల్లునైతే మా ఆయన అడుగుతాండు, ఎట్లుందిరా బాగుందా అని మా టిల్లే చెప్తాండి ఇలా వీడియోకి, నేను చెప్పట్లేదు. చూడండి ఎంత క్యూట్గా చెప్తాండో బాగుందని. కాకపోతే కొంచెం వాయిస్ లోలో పెట్టిన, ఎందుకంటే అన్విత్ గాడు పక్కన గేమ్ ఆడుతాండు, ఆ సౌండ్ బాగా వచ్చేసరికి మళ్ళీ హైలో, అప్పటికి లోలో వినిపిస్తుంది. కాకపోతే కొంచెం ఇక ఎట్లనో ఒకట్లయితే పెట్టేసిన, కొంచెం వాడి వాయిస్ వింటే బాగుంటుంది మీరు అన్నీ. సో మొత్తానికైతే వాడు చూపిస్తాండు వీడియోకి. చూడండి ఎంత మంచిగా ఎంత క్యూట్గా చూపిస్తాండో, చాలా బాగుంది కదా, మంచిగా చూపిస్తాండు. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం షార్ట్ వీడియోలో క్యూట్గా మంచిగా మా టిల్లు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ ఇచ్చాడో చూసారా. Thank you, bye.